బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. కలిసొచ్చిన కాలానికి నడిచొచ్చిన కొడుకుకి, కలిసొచ్చిన కాలానికి నడిచొచ్చిన కొడుకుకి స్వాగతం చెబుతున్నా. నేనే పసివాణ్ణై నీ నీడ చేరుకున్నా.
మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు మనవడు, మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ పెద్ద కుమారుడు నాదెండ్ల మిథుల్ తన ఎన్నికల ప్రచారాన్ని తెనాలి మండలం కొలకలూరులో ఉవ్వెత్తున నిర్వహించారు. మిథుల్ నందివెలుగు గ్రామానికి చేరుకోగానే యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీతో కొలకలూరు వరకు తోడ్కుని వెళ్లారు. మిథుల్ తొలిసారిగా ఎన్నికల ప్రచారం కొలకలూరు గ్రామంలో చేపట్టడం విశేషం. ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనని నాదెండ్ల మిథుల్ యువకుల కోరిక మేరకు ఎన్నికల ప్రచారంలో తొలి అడుగు వేశారు. ఆయనకు యువకులు పూలమాలలు, శాలువాలతో స్వాగతం పలకగా మహిళలు హారతలిచ్చి ఎంతో ఆప్యాయంగా గ్రామంలోకి తోడ్కొని వెళ్లారు. నాదెండ్ల కుమారుణ్ణి చూసేందుకు, అతనితో సెల్ఫీలు దిగేందుకు యువత పోటీ పడ్డారు. మిథుల్ ఇంటింటికి వెళ్లి తన తండ్రి మనోహర్కు ఓటు వేయాలని, గ్లాసు గుర్తుపైనే మీ ఓటు ముద్ర అంటూ అభ్యర్థించారు. కొలకలూరు గ్రామ ప్రజలు మిథుల్ను మన మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు మనవడు అచ్చం ఆయనలాగే ఉన్నాడంటూ ఆప్యాయంగా గ్రామంలోకి ప్రతి ఇంటికి తీసుకువెళ్లారు. కొలకలూరులోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న.
ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. కలిసొచ్చిన కాలానికి నడిచొచ్చిన కొడుకుకి, కలిసొచ్చిన కాలానికి నడిచొచ్చిన కొడుకుకి స్వాగతం చెబుతున్నా. నేనే పసివాణ్ణై నీ నీడ చేరుకున్నా. జీవితాన ప్రతి పాఠం చేదే అనుకున్నా, తీయనైన మమతల రుచి నేడే చూస్తున్నా. అనుబంధపు తీరానికి నడిపించిన గురువని, అనుబంధపు తీరానికి నడిపించిన గురువని వందనం చేస్తున్నా. నేనే గురు దక్షిణగా అంకితమవుతున్నా. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నేను చూస్తున్నా నాన్న.